Welcome back. Great Indian ఫెస్టివల్‌లో ఏమేమి కొనుక్కున్నారు? నేనైతే కిచెన్‌కి సంబంధించిన ఐటెమ్సే కొనుక్కున్నాను. ఈసారి పెద్దగా షాపింగ్ ఏం చేయలేదు. ఎందుకంటే నాకు ఇక్కడుంటున్న ఇంట్లో, ఇక్కడనే కాదులెండి, ప్రతి చోట కిచెన్‌కైతే kitchen counter చాలా చిన్నగా ఉంటుంది. షెల్ఫ్‌లు సరిపోవట్లేదు. దానికోసమని స్టెయిన్‌లెస్ స్టీల్‌వి ఆర్డర్ పెట్టుకున్నాను. అది ఈరోజు వచ్చింది. దాన్ని unboxing చేసి మళ్ళీ ఈరోజు ఇంకా చాలా పెండింగ్ పనులు ఉండిపోయినాయి అనమాట. అంటే మనకి రేపటి రోజున ఫ్రీ అవ్వాలంటే ఇవాళ కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి కదా! అలా వెజిటేబుల్స్ క్లీనింగ్ అండ్ కొంచెం అన్నీ కట్ చేసి అలా ఫ్రిడ్జ్‌లో ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఈ ఐటెం దానికి ముందు రోజు వచ్చిందనమాట. unboxing చేయడానికి ముందు రోజు. అప్పటికి నా బాబు స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చిందనమాట. తను స్కూల్ నుండి వచ్చాక ఈ బాక్స్ చూసి ఒకటే గోల, ఈ బాక్స్‌లో ఏముంది, తన కోసం ఏమన్నా కొన్నామేమో అనుకుని చాలా ఎగ్జైట్ అయ్యాడు పాపం. ఆ నెక్స్ట్ డే ఇది ఓపెన్ చేసే రోజు అనమాట. ఓపెన్ చేసి చూపిస్తేనే నేను స్కూల్కి వెళ్తాను ఒకటే మారం. బట్ మనం వీడియో తీసుకోవాలి కదా, ప్రోడక్ట్ ఎలా వచ్చిందో, మళ్ళీ రిటర్న్ పెట్టాలంటే దానికోసం ఏదో మాయమాటలు చెప్పి పంపించేశాను. ఆ తర్వాత స్కూల్ నుండి వచ్చాక వీటితో ఆడుకున్నాడులేండి, క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఆ వీడియో నెక్స్ట్ దాంట్లో అప్లోడ్ చేస్తాను చూడండి. స్టాండ్లు అయితే చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా. అంటే లైట్ వెయిటే, మరీ వెయిట్కి పనికొస్తా లేదో చెప్పలేము, బట్ పర్వాలేదు. నాకు ఈ త్రీ కలిపి కాంబో ప్యాక్ అనమాట. Pack of three four ninety, around four ninety అలా వచ్చిందనమాట. బిలో ఫైవ్ హండ్రెడ్కి అన్నీ ఫైవ్ హండ్రెడ్ వేసుకోండి, ఒక టెన్ రూపీస్ తక్కువగా. పర్వాలేదు, బాగానే ఉన్నాయి. నాకు ఎవ్రీ టైం ఈ వీడియోస్ కోసమని కాదండి, మామూలు అప్పుడు కూడా నేను ఏమన్నా గ్యాస్ దగ్గర ఏదైనా వంట వండుకోవాలంటే ఇక్కడ కౌంటర్ మీద ఉన్న గిన్నెలు తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట, పక్కన షెల్ఫ్లో. మళ్ళీ వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక అవతల నుంచి తీసుకొచ్చి ఇవతల పెట్టుకోవాలి. అలా ప్రతిసారి ఇబ్బంది అవుతుంది.
పర్లేదంట,
సో ఇంకా తప్పలేదు, వద్దొద్దనుకుంటే ఇప్పటి వరకు కొనలేదు, ఇప్పుడు కొనక తప్పలేదు.
కొంచెం బెటర్గా ఉంది.
ప్లస్ ఆఫర్ ఉండింది కదా, pack of three below five హండ్రెడ్కి, అరౌండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి పర్వాలేదు.
మూడు కవర్
నాకైతే బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది.
ఓకే.
ఇవి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటనేది. అండ్ ఈరోజు కొన్ని మిగిలిపోయిన పెండింగ్ పనులు చాలా ఉన్నాయన్నమాట. అంటే ఉసిరికాయలు ఉన్నాయి, అవి విజయవాడలోంచి తీసుకొచ్చుకున్నాను. వాటిని అలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నిల్వ ఉంటాయి అనుకున్నాను, కానీ ఉండలేదు, బట్ ఎక్స్పైర్ అవుతున్నాయి. ఇక ఇది ఆర్డర్ ఓపెన్ చేయడానికి ముందుగా అవన్నీ ఫ్రిడ్జ్లో అసలు ఏమేమి ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అని చూసి ఇక ఇవి కూడా స్టాండ్స్ క్లీన్ చేసి ఎండలో పెట్టాను అనమాట. వీటి నిండుగా ఫుల్గా డస్ట్ ఉంది. ఇది ఆర్డర్ వచ్చిన రోజైతే పెద్ద ట్రాలీ అంటే టాటా ఏసీ, టాటా ఏసీలో తీసుకొచ్చారు. ఆ రోజు చాలా పెద్ద పెద్ద ఐటమ్సే ఉన్నాయన్నమాట. అంటే లైక్ ఫ్రిడ్జ్, ఏసీ అలాంటివి కూడా. మరి ఈ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ ఏమైనా ఆర్డర్ పెట్టారేమో కానీ మొత్తం టాటా ఏసీకి వేసుకొని వచ్చారు. ఆ బాక్స్ కూడా చాలా ఖరాబ్ అయిపోయింది, అసలు షేప్లెస్గా ఉంది. ఆ బ్రదర్ని అడిగితే లగేజ్ ఎక్కువ ఉంది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ చాలా లాంగ్ నుంచి తీసుకొచ్చాం మ్యామ్, అందుకే అలా అయిపోయిందని చెప్పారు. బట్ ఎనీహౌ ఇవి స్టీల్ కాబట్టి ఏమీ కాలేదు. అది గ్లాస్ ఐటమ్స్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదేమో అనిపించింది.
ఈ స్టాండ్ కొన్నాక నాకు చాలా యూజ్ అయింది. ఇట్లా దోశల పెనం కూడా ఇక్కడే పెట్టాను చూడండి.
చెప్పాను కదా కడిగి ఎండలో పెట్టానని. మనం ఏం కొన్నా అవి ఎక్కడెక్కడి నుంచో వస్తాయి, ఎవరెవరో ప్యాక్ చేస్తారు. ప్లస్ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఒక వాష్ చేయడం అలవాటు అనమాట. అంటే వాషబుల్ అయితేనే, కడగగలిగే వీలుంటేనే కడగండి, మంచిదనమాట ఈ హ్యాబిట్. ఇక్కడ పక్షులు చాలా న్యాచురల్గా అరుస్తాయి భలేగా మాకు చుట్టుపక్కల. ఈ పక్కన ఒక చిన్న గార్డెన్ ఉంటదనమాట మన ఇంటికి అవతల పక్కన. అక్కడ ఉంటాయి పిచ్చుకలు అవన్నీ. ప్లస్ ఇక్కడ ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. మధ్య మధ్యలో నేను మాట్లాడను, నేను లేననుకోకండి, ఉంటాను. ఇక్కడ ఉసిరికాయలు మనకు హెయిర్ గ్రోత్కి మంచిది అండ్ ఇమ్యూనిటీ బూస్ట్గా కూడా పనిచేస్తుంది అనమాట. నాకు కొంచెం ఇమ్యూనిటీ డిజార్డర్ ఉందనమాట, దానికోసమని తీసుకొచ్చుకున్నాను. బట్ ఏమో యూజ్ అవ్వచ్చు కూడా, హెయిర్ గ్రోత్ కూడా యూజ్ అయితే మంచిదే కదా. నాకు రిజల్ట్స్ వస్తే మీకు కూడా చెప్తానులేండి నాకు ఎలా వర్కౌట్ అయిందనేది. ఫాలో అవుతురు. ఫస్ట్ మనం చేశాకే కదా ఇతరులకు చెప్పాలి. ఇది వచ్చేసి పాలు విరిగిపోయినాయి అనమాట ఒకరోజు. దాంతో కలాకాని కరెక్ట్గా ప్రొనౌన్స్ చేశాను అనుకుంటున్నా, కలాకాని ఆర్ కలాకండ్ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇవి మొన్న ఆర్గనైజర్స్ కొన్నానని చెప్పాను కదా, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఎదురుగానే తీసుకోవడానికి వీలుగా. ఇది వచ్చేసి మెంతి పొడి ఏదో పెట్టుకున్నాను, ధనియాల పొడి, ధనియాల పొడి అనుకుంటా, లేదా మెంతి పొడి. ఇవి వచ్చేసి మిల్క్ మేడ్ ప్రోడక్ట్స్, బ్రెడ్తో స్వీట్ చేయడానికి మా బుడ్డోడికి రెండు మూడు సార్లు చేశాను. కస్టర్డ్ పౌడర్ అను మిల్క్ మేడ్ క్రీమ్ అనమాట. సో ఇంట్లోనే స్వీట్స్ బయట కొనేవి కొంచెం అందులో డాల్డా వేస్తారో నెయ్యి వేస్తారో తెలియదు కదా. ప్లస్ తనకి స్వీట్స్ పడవన్నమాట. ఎవ్రీ టైం కొంచెం కోల్డ్ అవి తినగానే జలుబు దగ్గు స్టార్ట్ అయిద్ది. ఇక ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. మ్యాక్సిమం ఇంట్లోనే, బయట ఫుడ్ చాలా తక్కువ. ఈ లెమన్స్, క్యారెట్ ఇవన్నీ ఏబీసీ జ్యూస్ అనమాట. నేను రెండు కంటైనర్ బాక్సులు కొనుక్కున్నాను చెప్పాను కదా. ఇవి ఫ్రిడ్జ్ కొనకముందే కొనుక్కున్నానండి. ఈ రెండే ఉండేవి. ఆ తర్వాత ఇందాక చూపించినవి కొనుక్కున్నాను అనమాట. ఫ్రిడ్జ్ కొనకముందు కొనుక్కున్నాను. ఇవి కొనుక్కున్న తర్వాత ఫ్రిడ్జ్ వచ్చేసింది. ఇది వచ్చేసి మేగడ, రోజు పాల మీద పెరుగు మీద, పాల మీద కాదులేండి, పెరుగు తోడు పెట్టిన తర్వాత ఆ మేగడను అలా స్టోర్ చేసుకొని నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటాను అనమాట. ఇవి జున్ను పాలు, అమ్మ వాళ్ళకి ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చారంట, మా హస్బెండ్కి ఇష్టమని పంపించారు. ఇది నెయ్యి ఇంట్లోనే తయారు చేస్తానని చెప్పాను కదా, ఆ ప్రాసెస్ కూడా చూపిస్తానులేండి నెక్స్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు చూద్దురు. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు కొంచెం అన్నీ ఇంట్లో తయారు చేసుకోవడం బెస్ట్ కదా. బయట ఫుడ్ చెప్పలేము, ఆ కారం కానీ ఎవ్రీథింగ్ ఏదైనా ఆయిల్ కానీ ఎలాంటివి వాడతారో తెలీదు. మన హెల్త్ ఎలాగో ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు ముఖ్యం కదా, వాళ్ళ కోసమైనా కొన్ని కొన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ప్లస్ నా హస్బెండ్కి కూడా కొంచెం పేగుపోతా అంటారు కదా, అలా తనకి కొంచెం గ్యాస్ ట్రబుల్ కూడా ఉందన్నమాట. బయట ఫుడ్ పడదు మ్యాక్సిమం, బయట చాలా తక్కువ. ఇంట్లోనే నేను నేర్చుకుంటున్నానండి కొన్ని కొన్ని, తప్పదు కదా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలిగా. అలాగా కొన్ని కొన్ని నేర్చుకున్నాను అనమాట.
ఇక ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇక్కడ మధ్యలో బనానాస్ వస్తాయి. బనానాస్ నేను ఎలా స్టోర్ చేస్తానో చూపించాను. అంటే బౌల్లో కానీ అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే బ్లాక్‌గా అయిపోతున్నాయి. సో, నాకు ఈ ప్రాసెస్‌ని తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. ఎవరు చెప్పినా వినాలి కదా! మంచి మంచిని ఎవరు చెప్పినా వినాలి. దాన్ని ఫాలో అవ్వాలి కూడా. సో, ఈ ప్రొసీజరు ఇట్లా మనకి తీగలుంటాయి కదా! ఏమంటారు సర్వీస్ వైర్‌కి వాటికి కడతారు. కొంచెం గట్టిగా ఉంటాయి ఐరన్ తీగలు. అది నాకు ఇంట్లోనే ఉందనమాట. బట్టలారేసుకునే తీగ కొంచెం మిగిలింది. దాన్ని కట్ చేసి ఇమ్మంటే ఇచ్చారు మా హస్బెండ్. దానిని నేను ఇక్కడ గిన్నెల స్టాండ్‌కి హుక్ చేశాననమాట. అంటే విండోకి కూడా హుక్ చేయొచ్చు. బట్ అవి గోడకి ఆనుకుంటాయి. ఎప్పుడన్నా మనం టూ, త్రీ డేస్ తినక లేదన్నా హడావిడిలో మర్చిపోయినప్పుడు ఆ మరకల గోడకి పెయింట్‌కి అంటుకొని పోతాయి అని చెప్పేసి ఇలా గిన్నెల స్టాండ్‌కి హుక్ చేసుకున్నాను. ఆ ప్రాసెస్ మీకు క్లియర్‌గా చూపించాను చూడండి. ఇలా స్టోర్ చేయడం వల్ల మాక్సిమం ఎక్స్‌పైర్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. ప్లస్ ఎదురుగా కనిపిస్తుంటాయి కాబట్టి మర్చిపోమనమాట. ఏదో ఒక టైంలో తింటూ ఉంటాము. మేము బనానాస్ చాలా తక్కువ అండి. ప్లస్ ఇప్పుడైతే కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. ఒక డజన్ వచ్చేసి ఎయిటీ రూపీస్ టు హండ్రెడ్ అలా చెప్తున్నారు. కానీ తప్పదు. మా నానమ్మ, అమ్మ అరుస్తారనమాట ఎవ్రీ టైమ్ బాబుకి అరటిపండ్లు పెట్టండి చాలా మంచిది. అంటే డైజెషన్ సిస్టమ్ బావుంటదంటండి. ప్లస్ మోషన్ ఫ్రీగా వెళ్తారంట పిల్లలు. వాళ్ళు తింటే పెరుగులో పెట్టొచ్చు లేదా విడిగా అయినా పెట్టొచ్చు. అందుకోసమని తీసుకుంటున్నాం రెగ్యులర్‌గా. ఇంకా పిల్లలున్నప్పుడు కొన్ని కొన్ని హ్యాబిట్స్ మార్చుకోవాలని చెప్పాను కదా! ఆ! తప్పదు.
ఇక్కడ ఉసిరికాయలు కట్ చేయడానికైతే నా తల ప్రాణం తోక్కొచ్చింది బాబోయ్! అస్సలు అది రౌండ్‌గా ఉంది కదా, జారిపోతుందనమాట. చాలా కష్టపడాల్సి వచ్చింది. బట్ పర్లేదు, కొంచెం ఏమంటారు దానికి లైన్స్ ఉన్నాయి కదా, లైన్స్‌లో కట్ చేయడం వల్ల కొంచెం వర్కౌట్ అయింది. వీటిని నేను మెత్తగా బ్లెండ్ చేసి, అంటే నాకు మిక్సీ ఉందిలేండి, బ్లెండర్ లేదు. మిక్సీలో బ్లెండ్ చేసాను, మెత్తగా గ్రైండ్ చేసి. వాటిని ఐస్ ట్రేలు ఉంటాయి కదా ఫ్రిడ్జ్‌లో, ఒకటేమో ఎగ్స్ ట్రే ఉంది. బట్ నేను ఎగ్స్ ఎప్పుడు పెట్టలేదు ఫ్రిడ్జ్ కొన్నప్పటి నుంచి, ఐస్ క్యూబ్సే పెడతాననమాట. వాటిలో స్టోర్ చేసుకున్నాను. వీడియో ఎండింగ్‌లో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు లాస్ట్‌లో కనిపిస్తుంది. మళ్ళీ వాటిని ఆ నెక్స్ట్ డే వేరే కంటైనర్‌కి షిఫ్ట్ చేశాను. ఇంకా అది వీడియో తీయడానికి అవ్వలేదనమాట. చూపిస్తాను నేను డైలీ ఎలా అది తాగేది, దాని యూజెస్ ఏమన్నా నాకు ఏమన్నా రిజల్ట్ వస్తే మీకు చెప్తానులేండి తప్పకుండా. ఫ్యూచర్ వీడియోస్‌లో అప్లోడ్ చేస్తాను అది కూడా. ఇక్కడ దోసకాయ చేదు చూడకుండా కట్ చేసిన తర్వాత చేదు చూసేవాళ్ళు ఎంతమంది ఉంటారో నాకు చెప్పండి. ప్రతిసారి నేను కూడా అంతే, నా హస్బెండ్ కూడా అంతే. చిక్కు తీసిన తర్వాత చేదైందో లేదో చూసేవాళ్ళం అనమాట. ఆ టైం వేస్టు, ఎంత టైం వేస్ట్ అయిపోతుంది, ప్లస్ ఎనర్జీ వేస్టు. సో నాకు అది గుర్తొచ్చిందనమాట ఈరోజు. ఇలా అలా ఈరోజు మాత్రం అలా అస్సలు చేయకూడదు, ముందు చేదు చూసిన తర్వాతనే దాన్ని ప్రాసెస్ స్టార్ట్ చేయాలి చిక్కు తీయడం అని చెప్పేసి ఒక చిన్న ముక్క కట్ చేసి చూస్తే పర్లేదు, మంచిగా ఉంది, చేదేం లేదు, తీయగా ఉంది. ఆ తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట.
చూడండి ఎవరు కానొస్తున్నా, మిక్సీ కింద కానొస్తున్నా తిరిగేసుకోవడానికి. ఈ ట్రే కనిపిస్తే దీంట్లో వేసుకోవాలి.
ఫ్రిడ్జ్‌లో ఇంత క్లమ్జీగా ఉంది కదా! ఇవి చూసి భయపడకండి. యాక్చువల్‌గా బయట పెట్టడానికి చీమలనమాట. ఏమన్నా మనం బయట పెట్టి క్రాస్ లైన్ గీయడం మర్చిపోయామంటే ఇంకా వస్తువుని మర్చిపోవాలి. అంతలా చీమలు పట్టేస్తాయనమాట. ఇవి చాక్లెట్స్ బుడ్డోడికి అందకూడదని పైన పెట్టాను. ఇది ఐస్ బ్యాగ్ వచ్చేసి వాటర్ పోసి జిప్లాక్ బ్యాగ్‌లో పెట్టేసుకుంటాననమాట. ఎప్పుడైనా హెడేక్‌గా ఉన్నా, స్టమక్ పెయిన్‌గా ఉన్నా, బ్యాక్ పెయిన్ ఉన్నా ఒక క్లాత్‌లో రౌండప్ చేసి పెయిన్ ఉన్న చోట పెట్టుకుంటే కొంచెం రిలీఫ్ ఉంటదనమాట. ఇవి వచ్చేసి ఎండుమిర్చి బయట పెడితే బ్లాక్‌గా అవుతున్నాయని డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేశాను. ఇవి బాస్మతి రైస్. అంటే లిక్విడ్ కంటెంట్ కాకుండా ఏదైనా సాలిడ్‌గా ఉన్నది ఏదైనా కొంచెం బెటర్ అనమాట. అంటే గడ్డ కట్టదు కదా! అందుకని అవన్నీ డీప్ ఫ్రిడ్జ్‌లో కుక్ చేశాను.
ప్లస్ కింద పెడితే మా బుడ్డోడు ఇవి కూడా ఆటల్లో పెట్టేసుకొని ఆడుకుంటాడు అనమాట. ఇంకా అందుకని పైన పెట్టేశాను. ఇవి గులాబ్ జామున్ చెప్పాను కదా మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానని. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు గులాబ్ జామున్ ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఇక్కడ ఇది మౌత్ ఫ్రెషనర్ అనమాట. ఏదన్నా అరగని ఫుడ్ అంటే ఏదైనా కొంచెం హార్డ్ ఫుడ్ తిన్నప్పుడు, బిర్యానీ లైక్ చికెన్ అలాంటివి తిన్నప్పుడు కొంచెం జీర్ణం త్వరగా జీర్ణం అవుతుంది అనమాట. ఇది కూడా బుడ్డోడికి అందకూడదని పైన పెట్టేశాను. నేను ఆర్గనైజర్స్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ మా బుడ్డోడు కూడా భలే ఆర్గనైజ్ చేశాడు. Thank you so much. Bye.